ప్రతిసారి ప్రజలను మభ్యపెట్టడం, ప్రజలను మోసం చేయడం, అబద్ధపు వాగ్దానాలు ఇవ్వడం తప్ప ఆయన చేసింది అయితే ఏమీ లేదు రాష్ట్రానికి. అతను ఉన్నాడు, అంతకంటే ఎక్కువ పథకాలు సూపర్ 6లో చంద్రబాబు నాయుడు గారు చెప్పారు కాబట్టి ఇంతకంటే ఎక్కువ లబ్ధి చేకూరుతుంది మాకు అని నమ్మి ప్రజలు వాళ్లకు ఓటేయడం జరిగింది. ఒక్క క్షణం మర్చిపోయారు ప్రజలు. ఈ వాగ్దానాలు చెప్పింది చంద్రబాబు నాయుడు గారు, యూటర్న్ అలవాటుగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని ప్రజలు ఒక్క క్షణం మర్చిపోయారు. ఎందుకంటే జగనన్న చెప్పిన వాగ్దానాలన్నీ చేశారు, మేమన్నీ లబ్ధి పొందినాము, ఇంతకంటే ఎక్కువ లబ్ధి పొందుతాము, మేము పేదరికంలో ఉన్నాము, మమ్మల్ని ఇంకా ఎక్కువగా బాగా చూసుకుంటారు చంద్రబాబు నాయుడు గారిని నమ్మి ప్రజలు ఆయనకు పట్టం కట్టడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు తన నైజాన్ని ఏ రకంగా చూపెడతాడో అదే రకంగా మళ్ళీ క్లియర్గా ఆయన సూపర్ 6లో అనుకోండి, సూపర్ 7లో అనుకోండి, సూపర్ 5లో అనుకోండి, ఏమన్నా అనుకోండి, దాన్ని తుంగలో తొక్కడం కామన్గా చేసేసారు. నిన్న క్లియర్గా చెప్పేసినాడు, 5 సంవత్సరాలు, 9 సంవత్సరాలు, 10 సంవత్సరాలు అవుతుంది. ఏం మాట్లాడుతా ఉన్నారు మీరు? మళ్ళీ ప్రజలకు వివరిస్తారంట. ఇంతకుముందు అసెంబ్లీ సాక్షిగా భయమైతా ఉందని చెప్పారు. ఇవన్నీ మీకు గుర్తులేదా? వాగ్దానాలు చేసేటప్పుడు గుర్తులేదా? బాబు షూరిటీ గ్యారంటీ అని ప్రజలకు పంచినప్పుడు గుర్తులేదా? తల్లికి వందనం అని చెప్పినప్పుడు గుర్తులేదా? మీకింత మీకింత అని చెప్పినప్పుడు గుర్తులేదా? ప్రజలను మోసం చేయడమే మీ పరమావధిగా పెట్టుకున్నారా? సంపద సృష్టిస్తానని చెప్పారు. ప్రజల సంపద దోచుకోవడమా మీ పద్ధతి? ఉచిత ఇసుక విధానం అని చెప్పారు. ఏం చేస్తా ఉన్నారు ఇసుక? ఇంతకు ముందు రాష్ట్రానికి ఇసుక వల్ల ఆదాయం వచ్చేది. ఇప్పుడు ఉచిత ఇసుక అనే విధానంతో రాష్ట్రానికి ఆదాయం గండి కొట్టడం, ప్రజలకేమో ఇంతకు ముందు కంటే ఎక్కువ రేట్లో చేరడము, ఈ డబ్బులు ఎవరికి పోతా ఉన్నాయి? ప్రజలు చూస్తా ఉన్నారు. ఒక్కసారి మీరు ప్రజలలోకి వెళ్ళండి, ఎంత అసహ్యకరంగా మాట్లాడుకుంటా ఉన్నారు. మేం వెళితే అన్న మోసపోయామన్నా, నష్టపోయినాం మేము, మాకు వచ్చే డబ్బులు రాకుండా పోతా ఉన్నాయి, స్కూళ్ళకి వెళ్తా ఉన్నాము, ఏ రకంగా మేము డబ్బులు కట్టుకోవాలి?
ఒక్క స్కీమ్ అయినా చేయలేకపోతా ఉన్నారు. ఎంత అసహ్యించుకుంటున్నారంటే అంత అసహ్యించుకుంటున్నారు. ఏ రకంగా తయారైనారంటే ప్రజల్లోకి తెలుగుదేశం నాయకులు ప్రజల దగ్గరికి పోయే ముఖం కూడా లేకుండా పోతాం. అదే మా జగన్ ఉన్నప్పుడు ప్రతి గడప గడపకు పోయి మా స్కీమ్ని చెప్పిన వ్యక్తి. ఏ రకంగా చేస్తా ఉన్నారంటే చంద్రబాబు నాయుడు ఎంత మోసం చేస్తున్నాడంటే నిర్మోహమాటంగా చెప్పేస్తా ఉన్నారు. ఈ రోజు అయితే క్లియర్గా 9-10 సంవత్సరాలని చెప్తారు. ఏమిది? ఏ రకంగా మీరు మోసం చేస్తా ఉన్నారు? తప్పు.